Hi guys, welcome back to Screen Muchatlu. మన BB జోడీ సీజన్ 2 నుండి ప్రోమో 1 రిలీజ్ అయింది. ఈ వీక్ థీమ్ వచ్చేసి డాన్స్ ఆఫ్ ఇండియా. మన దేశంలో ఉన్న డిఫరెంట్ డాన్స్ ఫామ్స్ ని మన జోడీలు స్టేజ్ పైన ఎలా చూపించారో, అమర్దీప్ అండ్ నైనిక అస్సాలు ఏం చేసి జడ్జెస్ ని అలా షాక్ చేశారో ఈ వీడియోలో డీటెయిల్ గా చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
Dance of India theme promo ప్రారంభంలోనే ప్రదీప్ మరియు జడ్జెస్ శేఖర్ మాస్టర్తో సహా అదిరిపోయే డాన్స్తో ఎంట్రీ ఇచ్చారు. ఈ వారం డాన్స్ ఆఫ్ ఇండియా సెలబ్రేషన్స్ అని ప్రదీప్ అనౌన్స్ చేయగానే కంటెస్టెంట్స్ అందరూ రకరకాల ప్రాంతీయ దుస్తుల్లో పాన్ ఇండియా స్టైల్లో స్టేజ్ మీదకు రావడం చాలా కలర్ఫుల్గా ఉంది. సాయి శ్రీనివాస్ లేడీ గెటప్ హంగామా. సాయి శ్రీనివాస్ ముఖం కనిపించకుండా లేడీ గెటప్లో ఎంట్రీ ఇచ్చాడు. జడ్జి శ్రీదేవి గారు ముఖం చూపించు అని అడగడం, తీరా సాయిని చూశాక శేఖర్ మాస్టర్ సరేలే మళ్ళీ ముసుగేసేయ్ అని అనడం చాలా నవ్వులు పూయించింది. రీతూ పవన్ కెమిస్ట్రీ. రీతూ చౌదరి డ్రెస్ చూసి ప్రదీప్ ఇది ఎవరి పెళ్ళి అని ఆట పట్టించడం ఫన్నీగా ఉంది. జడ్జి శ్రీదేవి గారు వారిద్దరి మధ్య ఉన్న క్లాసికల్ కెమిస్ట్రీ చూడాలని అడగడం, ప్రదీప్ డెమన్ పవన్ని పట్టుకొని వీడ్ని భయపెడతావా అని అనడం హైలైట్గా నిలిచింది. అమర్దీప్ మరియు నైనికా సెన్సేషన్. ఈ ప్రోమోలో అసలైన బ్లాక్బస్టర్ అమర్దీప్ మరియు నైనికా పెర్ఫార్మెన్స్. వారు చేసిన డాన్స్ చూసి శేఖర్ మాస్టర్ కుర్చీలోంచి లేచి కాలర్ ఎగరేసి అభినందించారు. ఇది do or die performance అంటారు అని మాస్టర్ పొగిడారు. జడ్జి సదాగారు కూడా ఇలాంటి పెర్ఫార్మెన్స్ లైవ్గా చూడటం మా అదృష్టం అంటూ స్టార్ మాకి కృతజ్ఞతలు తెలిపారు. కష్టం వెనుక ఉన్న నొప్పులు. డాన్స్ చేస్తున్నప్పుడు అమర్దీప్ కింద పడిపోవడం చూస్తే వారు ఎంత రిస్క్ తీసుకున్నారో అర్థమవుతోంది. నైనిక మాట్లాడుతూ తనకు చాలా నొప్పిగా ఉందని, కానీ అమర్దీప్ పడే కష్టం చూస్తే చాలా గౌరవం కలుగుతోందని ఇమోషనల్గా చెప్పింది. ఈ వీకెండ్ ఎపిసోడ్లో అమర్దీప్ మరియు నైనిక షో మొత్తాన్ని డామినేట్ చేసేలా ఉన్నారు. శేఖర్ మాస్టర్ కాలర్ ఎగరేయడమంటే అది మామూలు విషయం కాదు. అలాగే సాయి శ్రీనివాస్ కామెడీ కూడా వర్కౌట్ అయ్యేలా ఉంది. ఓవరాల్గా ఇమోషన్ మరియు ఎనర్జీతో కూడిన ప్రోమో ఇది. చూశారు కదా, అమర్దీప్ మరియు నైనికా పెర్ఫార్మెన్స్ కోసం మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి.